సేద్యం చెయ్యలా, 40 ఏళ్ళు తిన్నారు తృప్తిగా. ఏంటి? దేవుడు ఇవ్వగలిగే సామర్థ్యం, ఆయన బాహుబలము తక్కువ ఉండదు. ఇక్కడ చూసినట్లయితే మొదట ఎజ్రాలో ఆకాశమండల దేవునికి సువాసన అయిన అర్పణలు అని చెప్తున్నాడు. ఈ అర్పణ ఇక్కడ బలిపీఠం మీద అర్పించే అర్పణ ఆ యొక్క బలిగా అలాగ లేచి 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 దేవుని సింహాసనము దగ్గరికి వెళ్ళిపోద్ది. ఆ సువాసనను ఆగ్రహిస్తాడు, స్వీకరిస్తాడు. నా కుమార్తె శ్రమలో తెచ్చిన అర్పణ, నా కుమారుడు కరువులో తెచ్చిన అర్పణని దేవుడు ఆగ్రహిస్తాడు, స్వీకరిస్తాడు, ఆస్వాదిస్తాడు. ఇక్కడ పౌలు గారు చెప్తున్నాడు ఏంటంటే, నాకు సమస్తము సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. ఈ ఫిలిప్పీల సంఘం వాళ్ళట సేవకుడు పనిచేస్తున్నాడు కదా, సేవకుడికి ఏది తక్కువ కాకూడదని అన్నీ పంపించారట. ఏం పంపించారు? వస్తువులు పంపించారు, కానుకలు పంపించారు, సమస్తం పంపిస్తే ఈ పౌలు గారు ఏమంటున్నాడంటే, మీరు పంపించినవన్నీ సరిపోయాయి, నాకు తక్కువ కాలేదు, అయితే మీరు నాకు పంపించినవి ఎలాగున్నాయో చూడండి అని పౌలు గారు చెప్తున్నాడు. ఎలాగున్నాయట?
అవి మనోహరమైన సువాసనయు
అవి మనోహరమైన సువాసన. మీ అర్పణ ఎలాగుంది ఇక్కడ? మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరము అయినా ఇష్టమునైన, దేవునికి ప్రీతికరము, ఇష్టము, చాలా ఇష్టంగా ఉందట ఈ సువాసన.
ఇష్టమునైన.
మనోహరములైన సువాసనగా దేవునికి ప్రీతికరమైన ఇష్టమైన యాగమునై ఉన్నది. హల్లెలూయా. నీ అర్పణ బలిపీఠం మీద నుంచి లేచి ఆయన సింహాసనం దగ్గరికి వెళుతుంది.